Welcome to Eagle Media Works. తనకి అసాధ్యంగా కనబడే విషయాలన్నీ సాధించాలని మానవుడు కోరుకుంటాడు. మరణాన్ని జయించడం ఎలాగా, బంగారాన్ని ఎక్కువగా పొందడం ఎలాగా అన్న ప్రశ్నలు మొదటి నుండి మనిషిని వేధిస్తూనే ఉన్నాయి. మనిషికి దీర్ఘాయువును ఇచ్చే మందు కనుక్కుంటే ఆ అమృతంతో మరణాన్ని జయించవచ్చునని ఆశించారు. అలాగే విలువైన బంగారాన్ని వివిధ లోపాల మిశ్రమం ద్వారా సాధించగలిగితే ప్రతి ఇంటిలోనూ బంగారాన్ని తయారు చేయవచ్చునని అత్యాశతో ఆకాశానికి అర్రులు చాచిన వ్యక్తులు కొందరున్నారు. ఈ ప్రయత్నంలో రాజులు, మహారాజులు, ధనవంతులు, మతాధికారులు, సామాన్యులు అందరూ మోసపోయారు. ఇదిలా ఉంటే చనిపోయిన వ్యక్తి తాడు లేదా తీగ వంటి దాంతో కాలి బొటన వేళ్లను ఎందుకు కట్టేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. భూమిపై జన్మించిన జీవి ఏదైనా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రోజు మరణించక తప్పదు. ఏ ప్రాణికైనా మృత్యువు అనివార్యం. అందుకు మానవులు కూడా అతీతులు కాదు. అయితే మనుష్యులు చనిపోయినప్పుడు ఆయా వర్గాలకు చెందిన ప్రజలు తమ ఆచారాలు, విశ్వాసాల ప్రకారం మృతదేహాలను ఖననం చేస్తారు. ప్రధానంగా హిందువులు చనిపోయిన వ్యక్తికి అంతిమ సంస్కారాలు నిర్వహించిన తర్వాత దహనం చేస్తారు. ఈ అంతిమ సంస్కారాలనే అంత్యేష్టి అని కూడా అంటారు. అందులో పలు కార్యక్రమాలు ఉంటాయి. మృతదేహానికి స్నానం చేయించడం, అలంకరించడం, శవయాత్ర చేయడం, దహనం, ఇలా ఆ క్రియలు కొనసాగుతాయి. అయితే వీటన్నింటికన్నా ముందు వ్యక్తి చనిపోగానే అతని కాలి బొటన వేళ్లను రెండింటిని చిన్నపాటి తాడుతో కలిపి కట్టేస్తారు. అనంతరం దహనం జరిగే వరకు ఆ తాడు అలాగే ఉంటుంది. ఎందుకంటే మనిషి చనిపోయాక అతనికి శ్రాద్ధకర్మలు చేసే వరకు అతని ఆత్మ ఈ లోకంలోనే తిరుగుతుందని hindu పురాణాలు చెబుతున్నాయి. దీని గురించి దాదాపుగా అందరికీ తెలుసు. అయితే అలా తిరిగే ఆత్మ తన ఇంట్లోకి మళ్ళీ రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే వ్యక్తి చనిపోయాక అతని కాలి బొటన వేళ్లను తీగతో కట్టేయడం జరుగుతుంది. దీంతో కాళ్ళు కదలవు కాబట్టి ఆత్మ మళ్ళీ ఇంట్లోకి ప్రవేశించేందుకు అవకాశం ఉండదు. దీనికి తోడు చనిపోయిన వ్యక్తి కాళ్ళు దూరంగా పోకుండా ఒక్క దగ్గరే బిగుతుగా ఉండడం కోసం కాలి బొటన వేళ్లను అలా కట్టేస్తారు. ఇక లాజిక్ పరంగా చూస్తే చనిపోయిన తర్వాత మనిషి శరీరం బిగుసుకుపోతుంది. ఈ క్రమంలో కాళ్ళు విడువడే అవకాశం ఉంది. అందుకే కాళ్ళ బొటన వేళ్లను అలా తాడుతో కట్టేస్తారు. వ్యూవర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.